హాయ్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ముందు వీడియోలో చెప్పాను కదా బాడీ లూజ్ అనేది ఎలా చూసుకోవాలి, బాడీ ఎక్కువ ఉందా ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందా అని. సో నేనైతే ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా పెడుతున్నాను. ఇక్కడ చూడండి ఎంత బాగా ఫినిషింగ్ వచ్చిందో. అయితే మనకి ఫ్రంట్ చెస్ట్ తొమ్మిది ఇంచులు వచ్చింది మనం కొలుచుకునేటప్పుడు. అంటే వీళ్ళకి బాడీ షేపు అదేవిధంగా ఆర్మ్ లూజ్ అవంతా కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాకు కుట్టిన తర్వాత ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇలాగ ఉక్సు పట్టు దగ్గర ఇలా చూసుకుంటే నాకు చూసారా తొమ్మిది ఇంచులు వచ్చింది చూడండి. ఒక గీత తక్కువ తొమ్మిది ఇంచులు. ఎందుకంటే ఇది ఇంకా బ్లౌజ్ వేసుకోలేదు కదా, వేసుకున్న తర్వాత సాగుతుంది అనమాట. అదే మనం కొలత తీసుకున్నాం చూసారా, అది తొమ్మిది ఇంచులు వచ్చేసింది. అది ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ బాడీ మీదకి వెళ్ళింది కాబట్టి సాగింది. ఇది ఇంకా సాగలేదు కదా, సాగుతుంది. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా సాగి ఆ ఒక గీత కూడా కవర్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాటు నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రెయిట్గా షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి రెండో డాట్ కూడా అంతే, ఇలా పట్టేసుకుని నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకా బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ దగ్గర కట్ వర్క్ వచ్చింది. ఈ కట్ వర్క్ కోసం మనం ఏం చేయాలంటే ఫస్ట్ లైనింగ్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా కుట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఇంకొక హ్యాండ్ కూడా హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు హ్యాండ్ దగ్గర కట్ వర్క్ వచ్చింది కదా, ఆ కట్ వర్క్ని హైలైట్ చేయాలంటే కొంచెం ముందుకు పెట్టి కుట్టుకోవాలన్నమాట. చెప్తాను. రెండు కింద కట్ చేసేయండి వీటిని. కట్ చేసిన తర్వాత ఇలా అడుగు భాగంలో పెట్టేసేయండి. అడుగు భాగంలో పెట్టుకుని దీనిపైన మళ్ళీ ఈ కట్ వర్క్ కొంచెం కట్ వర్క్ అనేది బయటకు రావాలన్నమాట. అప్పుడే మనకి కట్ వర్క్ హైలైట్ అవుతుంది, లేదంటే హైలైట్ అవ్వదు. ఇప్పుడు జాయిన్ చేసేసేయండి మొత్తం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ అనేది పెట్టేసేయండి. ఈ సైడ్కి అతుకులు పడతాయి కదా, పైన కట్ చేసిన పీస్ని ఇక్కడ జాయిన్ చేసేసేయండి. స్టార్టింగ్లో ఇక్కడ ఎండింగ్కి వచ్చేసరికి చిన్న ఫోల్డ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. అంతే అయిపోయింది. సేమ్ ఇలాగే నాలుగు వైపులా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి, ఇక్కడ కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా దీన్ని కూడా ఒకటి స్టిచ్ అయితే వేసేసేయండి, టాప్ స్టిచ్ ఇలా మొత్తం కూడా ఇటువైపు తిప్పేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఇలాగా ఇక్కడ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్కి ఇలా అతుకు వేసేసేయండి. అతుకు వేసేసి ఇలా నీట్గా జాయిన్ చేసేసేయండి. ఆ హ్యాండ్ లూజ్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి క్లాత్, ఎందుకంటే మనం ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అతుకులు వేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇక్కడ ఏం చేయాలంటే ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని, ఇక్కడ హ్యాండ్ లూజ్ ఉంది కదా అక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. నేను ఇదంతా కూడా గమ్ముతో జాయిన్ చేసాను. గమ్ముతో జాయిన్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మళ్ళీ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, మెయిన్ డాట్ ఫస్ట్ ఇలా స్ట్రైట్గా, తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా చూడండి. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాము. నేను టూ లేయర్స్ తీసేసుకున్నాను షేప్ బెల్ట్, ఓకేనా. రైట్ సైడ్కి టూ లేయర్స్, లెఫ్ట్ సైడ్కి టూ లేయర్స్. ఇప్పుడు మన దగ్గర మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇట్లా ప్లెయిన్గా వచ్చింది చూసారా, అది షేప్ బెల్ట్ కింద వాడతాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. రెండు అంతే, కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన ఏమో వేస్ట్ క్లాత్ అనమాట. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి ఇలాగా.
మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి. నేను మొత్తం కూడా లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేస్తున్నానండి. కొంచెం పలుచగా ఉందన్నమాట, ఫినిషింగ్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకు నేను ఏం చేస్తున్నాను అంటే అన్నీ కలిపేసి ఓవర్లాక్ చేస్తాను. మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ మెథడ్లో కుట్టేయండి. ఇప్పుడు రెండోది రెండోది కూడా అంతే. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఇంకోటి వచ్చేసి వేస్ట్ క్లాత్. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు జాయిన్ చేసేస్తున్నాను. ఏ షేప్ ఇటు సైడ్ వస్తుందో చూసుకుని జాయిన్ చేసేసి నేనైతే ఓవర్లాక్ చేస్తాను. ఓవర్లాక్ మిషన్ గురించి అడుగుతున్నారండి, చెప్తాను ఒక వీడియోలో. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. రెండో షేప్ బెల్ట్ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఒకటేమో పైన వస్తుంది, ఒకటేమో అడుగు భాగంలో వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మెయిన్ డాట్ పాదం వైపుకి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఓవర్లాక్ చేసుకొచ్చేసాను, టాప్ స్టిచ్ వేసేస్తాను. ఇక్కడ కూడా అంతే, టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగ. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజాపట్టి రావాలి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. దీనికోసం నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. మూడించులు వెడల్పు, ఓకేనా. పొడుగు వచ్చేసి మనకి కాజాపట్టి కన్నా కొంచెం ఎక్కువే ఉండాలి, ఎందుకంటే ఎండింగ్లో ఫోల్డింగ్ ఇస్తాం కదా, దానికోసం ఖర్చులు కావాలన్నమాట. ఇలా మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఈ మూడు తీసేసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేశాను. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను, అందుకనే నేను పొడుగు ఎక్కువ తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని చూడండి, ఇలా ఓపెన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగా. ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తే ఒకటిన్నర ఇంచు వెడల్పు అనేది బయటకు వస్తుంది.
మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. దీని మీద ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకనే డాట్ దగ్గర మళ్ళీ ఒక కుట్టు వేస్తున్నాను. కొద్దిగా లైట్గా వచ్చిందనమాట, మరి ఎక్కువ ఏం రాలేదు. నేనైతే కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. పొడుగు ఎక్కువే తీసుకోవాలి. ఇంకోండి ఇక్కడ కొంచెం లైట్గా జస్ట్ ఒక్కటే ఒక కుట్టు అనమాట, మళ్ళీ ఎక్కువైపోతుంది అలా వదిలేస్తే. డా పైనుంచి కుట్టాలండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కింద ఒక పావించి ఎగస్ట్రా వదిలేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఎండింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఫినిషింగ్ నీట్గా రాలేదు, అందుకనే మళ్ళీ విప్పుతున్నాను ఇక్కడ. ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది. డాట్కి డాట్కి మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టి ఈ సైడ్ జాయింట్ వైపుకి మెయిన్ డాట్ ఉంది కదా వెనకాల బ్యాక్ పార్ట్లో, అక్కడి నుంచి ఇలా కొంచెం క్రాస్గా ఒక పావించంత కట్ చేసుకుంటే మనకి కింద దిగిపోయినట్టు ఉండదన్నమాట నడుము దగ్గర. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుని నడుము దగ్గర కరెక్ట్గా పట్టేసుకుని ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ను కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి.
కొద్దిగా నెక్ దగ్గర స్లోప్ ఇవ్వండి, జస్ట్ కొంచెం, మరి ఎక్కువ ఇచ్చేస్తే లాగినట్టుగా వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేయండి. ఇప్పుడు నేను సిల్వర్ కలర్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుని పట్టీలాగా రెడీ చేసుకున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే స్టార్ట్ చేశానండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇలా నీట్గా రౌండ్గా రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకుండా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ సాగదీయకండి రౌండ్ తిరిగే చోట. సాగదీస్తే మనకి ఫినిషింగ్ పోతుంది, పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట పైపింగ్ అనేది. ఇక్కడ ఎడ్జ్ కూడా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. ఇలాగా ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ రావాలి. ఇలాగా ఎక్కడా కూడా లూజ్ రాకూడదండి. థ్రెడ్కి క్లాత్కి మధ్యలో లూజ్ రాకూడదనమాట. మంచిగా సన్నగా వచ్చేటట్టు పట్టుకుని స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోండి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి. థ్రెడ్ మీద పడిందంటే మాత్రం ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగ చూడండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా నేను హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను పక్క నుంచి. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి హ్యాండ్ దగ్గర. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్ క్లాత్ని తీసుకుని ఏది ఫ్రంట్కి వస్తుందో చూడండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మన వైపుకి మన వైపుకి లాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి ఇలాగ. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఇలాగ నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలి. ఇటు సైడ్ చూడండి, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. సైడ్ జాయింట్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉండేది కదా, హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా హ్యాండ్ లూజ్కి రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్కి ఇక్కడికి వచ్చింది ఆర్మ్ లూజు. ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. అంతే. చూసారా ఎంత తిన్నగా వచ్చేస్తుందో కుట్టు అనేది, ఇలా రావాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు వేసుకోవాలి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
అయిపోయిందండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, నడుము లూజు ఆల్రెడీ మనం ఒక సైడ్ కుట్టు పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం చూసుకుంటే సరిపోతుంది. ఇలాగా తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. కింద లేయరు పైన లేయరు టచ్ అయిన చోట ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. మొత్తం కుట్టిన తర్వాత చెక్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట. అంటే వీళ్ళకి బాడీ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. సో ఎవరికైనా ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉన్నా ఏదైనా సరే మనం చక్కగా ఇలా ఫ్రంట్ పార్ట్లో కొంచెం చూసుకుంటే చెక్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.